Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని నేను భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నానండి. చూడండి, బాడీ మెజర్మెంట్ ఒక ఒక సిస్టర్ అయితే నాకు, అక్క నాకు అచ్చులు సరిగ్గా కనిపించట్లేదు అంటే నేను చేసే డ్రాయింగ్ అనేది ఆమెకి సరిగ్గా కనిపించట్లేదంట. అందుకోసం అనేసి నేను నీట్గా పర్ఫెక్ట్గా నేనైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఎడ్జులన్నీ అవుట్ సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి. అంటే మనం ఎటు నుంచి ఉంటే అటు సైడ్ ఫోల్డింగ్ ఉండాలి, మనకు ముందుకి అవతల సైడ్కి ఏమో ఎడ్జులు ఉండాలన్నమాట. అప్పుడు కింద ముందు మార్కింగ్ చేసుకొని డ్రాయింగ్ చేసుకొని ఒక పన్నెండు ఇంచుల కాడికి, అంటే లెంత్ పొడుగు వచ్చేసరికి బ్లౌజ్ పొడుగు పన్నెండు ఇంచులు, దానికి వన్ ఇంచి యాడ్ చేసుకుంటే పదమూడు ఇంచులు వస్తుంది అనమాట. చూసారా? ఇప్పుడు నాకు నడుము కొలత వచ్చేసి ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఏడు ఇంచీలు వచ్చింది. చాలా చిన్న సైజు బ్లౌజ్ అనమాట. ఇరవై ఏడునని నాలుగు భాగాలుగా చేసుకుంటే రెండు అంటే సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చిందనమాట. ఓకేనా? సిక్స్ పాయింట్ సెవెన్ వస్తే ఆ సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకున్నాం. అలాగే డాట్ కోసం వన్ ఇంచు, అలాగే టూ అండ్ హాఫ్ ఖర్చు కోసం. నేనైతే టూ అండ్ హాఫే పెట్టుకుంటాను ఎప్పుడు కూడాను. ఇదిగోండి, మీకు కనిపించాలని క్లియర్గా నేను మార్కింగ్ వేస్తే చాలా క్లియర్ అంటే క్లియర్ వేస్తున్నానమ్మా. నువ్వు నా కామెంట్ పెట్టావు కాబట్టి నా కామెంట్ నీ కామెంట్కి నేను నీకు నా ప్రాసెస్ అనేది నీకు చూపించాలి కాబట్టి నేను కరెక్ట్గా నేను నీకు మార్కింగ్ ఒత్తిగా వేసి నేను చూపిస్తాను. చూడు, వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకు, చాలా సింపుల్ మెథడ్లో చెప్తాను నీకు, ఈజీగా ఉంటుంది, నీట్గా అర్థమవుతుంది. ఇంకా చూడు, దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను, ఒత్తిగా కూడా నీకు డ్రాయింగ్ అనేది వేసి చూపిస్తున్నాను. పొడుగు పన్నెండు ఇంచీలు అయితే వన్ ఇంచి యాడ్ చేసుకున్నాను. ఓకేనా? అప్పుడు పదమూడు ఇంచులు పొడుగు వచ్చిందనమాట. నెక్కి మనం ఖర్చులు రెండు ఇంచులు రెండున్నర ఇంచులు పెట్టుకున్నాం, వన్ ఇంచి డాటుకు పెట్టుకున్నాం, సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ ఇంచెస్కి ఏమో మనం మార్కింగ్ చేసుకున్నాం. ఓకేనా? నడుంది. ఇప్పుడు షోల్డర్కి నెక్ వచ్చేసరికి షోల్డర్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా పావు తక్కువ ఐదు ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే చాలా చిన్న నెక్ కాబట్టి, సన్నటి మనిషి కాబట్టి ఎక్కువ పెట్టుకుంటే బాగుండదు అనమాట. అందుకని చెప్పేసి అంటే మనకి ఎంత వచ్చింది, పన్నెండున్నర వచ్చింది. పన్నెండున్నరకి దాన్ని పన్నెండున్నరని మనం ఒక మూడు భాగాలు చేయాలన్నమాట. దాంతోపాటు వచ్చిందే మనం అంటే వన్ ఇంచ్ యాడ్ చేసి మూడు భాగాలు చేయాలి. ఆ మూడు భాగాల్లో వచ్చిన దాన్ని నేను మెజర్మెంట్గా తీసుకొని నేనైతే అక్కడ షోల్డర్ మెజర్మెంట్ అనేది డ్రాయింగ్ చేస్తున్నాను. అందుకని చెప్పి అందుకంటే మనకి చంక మన కింద రౌండ్స్ బట్టి కొట్టి కూడా మనం నెక్ డీప్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? అలా అందుకని చెప్పి నెక్ డీప్ వచ్చి టూ ఇంచెస్ పెట్టాను. షోల్డర్ వచ్చి రెండు గీతలు తక్కువ మూడు ఇంచీలు పెట్టుకున్నాను.
ఓకేనా? అప్పుడు పావు తక్కువ ఐదు అనమాట. ఓకేనా? అదే పావు తక్కువ ఐదు కింద డ్రాయింగ్ చేసుకుంటున్నాను. అంటే మనకి చంక ఆమ్ రౌండ్ పొడుగు కోసం ఐదు పావు ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాం. ఐదు పావు ఐదున్నర అయితే సరిపోయేది తనకి, ఐదున్నర ఎక్కువే, అందుకే ఐదు పావే చేశాను మార్కింగ్ అనేది. ఓకేనా? అట్లా డ్రాయింగ్ చేసుకొని నీట్గా చూడండి, మీకోసమే నేను ఎక్కువగా డ్రాయింగ్ చేస్తున్నాను, మీకు క్లియర్గా కనిపించాలని. ఇది చూసుకోండి నీట్గా పర్ఫెక్ట్గా. ఇప్పుడు వచ్చేసరికి ఇక చూడండి, అక్కడికి మనకి కరెక్ట్గా అంటే షోల్డర్ మెజర్మెంట్ అనేది నేను చెక్ చేసుకొని ఇంకోసారి చూసి పెట్టాను. అలాగే మనకి చంక రౌండ్గా వచ్చేసరికి వన్ ఇంచు మీద రెండు పాయింట్లు అనమాట. అంటే ఒకటి రెండు గీతల లెక్కని ఎక్స్ట్రా తీసుకొని నేను డ్రాయింగ్ చేసుకున్నాను. ఓకేనా? ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మరీ ఎక్కువ పెట్టకూడదు. అక్కడ నుంచి మనకి చంక ఆర్మ్ రౌండ్ చుట్టుకొలత కూడా అంతే సేమ్ మెథడ్ అనమాట. అంటే సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చిందనమాట. ఓకేనా? కరెక్ట్గా సిక్స్ పాయింట్ సెవెన్ దగ్గరికి కరెక్ట్గా సరిపోయింది నాకు మెజర్మెంట్స్ అయితే. ఓకేనా? అలా సరిపోయింది. నేను చక్కగా డ్రాయింగ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి నెక్ విడుతూ చూడండి, నెక్ విడుతూ డౌన్ కోసం నేనైతే ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. తంది త్రీ అండ్ హాఫ్ అనమాట. అంటే మనకు వచ్చేసరికి అప్పటికి చూడండి ఫోర్ ఇంచెస్ తీసేస్తే తొమ్మిది ఇంచీలు ఉంటుంది. తొమ్మిది ఇంచీలు అంటే మరీ డీప్ నెక్ అయితే కాదు, నార్మల్ నెక్ అనమాట. తొమ్మిది కంట ఎక్కువ ఉంటే మనకి డీప్ నెక్ కింద వస్తుంది. తొమ్మిది అంటే అటు ఇటు కాని మధ్య సైజు అనమాట. ఓకేనా? అలా నీట్గా అలా పెట్టేసుకొని ఇప్పుడు రౌండ్ షేప్ కానీ పలక నెక్ కానీ మనకి ఏది నచ్చితే అది. నేనైతే పలక నెక్ మామూలుగా నేను రౌండ్ షేప్ చూపించాను, కానీ నేనైతే పలక నెక్ పెడతాను. ఓకేనా? చూడండి ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను నీట్గా. అలానే చంక రౌండ్ కానీ నీట్గా పర్ఫెక్ట్గా అలా మెజర్మెంట్స్ తీసుకొని నీట్గా అలా చూడండి అలా కట్ చేసి అక్కడి నుంచి అక్కడికి కొంచెం ఫిట్టింగ్ కోసం కొంచెం ఒక పావు ఇంచు పైకి కట్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు కానీ ఒక పావు ఇంచు కానీ, అంటే చిన్న సైజు అయితే పావు పావు ఇంచు, అదే పెద్ద సైజు అయితే మనం ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కోసం డబుల్ ఫోల్డ్ చేసుకున్నాను చూడండి. అలా హ్యాండ్ కోసం డబుల్ ఫోల్డింగ్ చేసుకొని అక్కడ ముందుగా ఒక క్రాస్ గీత గీసుకొని నేనైతే కట్ చేసేసి నేను ఇప్పుడు మీకు మార్కింగ్ అంటే ఎలా వేసుకోవాలో ఫోల్డింగ్ ఇదిగోండి. ఒక ఫోల్డింగ్ వైపు మన వైపు పెట్టాం కదా, ఆ ఫోల్డింగ్నే మళ్ళీ అవుట్ సైడ్కి వేయాలన్నమాట. అప్పుడు డబుల్ హ్యాండ్స్ వస్తాయి. అంటే రెండు ఫోల్డింగ్ మొత్తం నాలుగు మడతల మీద ఉందన్నమాట, అంటే రెండు చేతులకి అనమాట. ఓకేనా? హ్యాండ్ పొడుగు వచ్చేసరికి తంది దగ్గర దగ్గరగా నాలుగున్నర ఇంచీల దగ్గరకు ఉంది, నాలుగున్నర ఐదు ఇంచీల వరకు. అంటే నేను మా తనేమందంటే పొడుగు చేతులు పెట్టమని, అందుకని చెప్పి మొత్తం పొడుగు వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్, వన్ ఇంచి ఖర్చులకి యాడ్ చేసుకుంటే నైన్ ఇంచెస్ అనమాట. నైన్ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసి కింద హ్యాండ్ దగ్గర ఫైవ్ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేశాను. అలాగే మనకి ఏడుతో వచ్చింది కాబట్టి త్రీ ఇంచెస్ ఎంక డౌన్ పెట్టాను. అక్కడి నుంచి సిక్స్ పాయింట్ సెవెన్ పాయింట్కి మనం చంక చుట్టుకొలత అనేది డ్రాయింగ్ చేసుకున్నాం. చేసుకుని హ్యాండ్ అక్కడి నుంచి డ్రాయింగ్ చేసేసాను, హ్యాండ్ లూజ్ నుంచి చంక లూజ్ వరకు. అక్కడ నుంచి డబుల్ ఫోల్డ్లో ఇలా చూస్తే సిక్స్ ఇంచెస్ వచ్చింది. అలాగా త్రీ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా బాక్స్ షేప్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఒక గీత తక్కువ ఒకటిన్నర ఇంచుకి మనం డ్రాయింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది సెవెన్ ఇంచెస్ వస్తే మనం తీసుకోవచ్చు అలా, కానీ సెవెన్ ఇంచెస్కి చాలా తక్కువ ఉంది కాబట్టి మనం ఒక గీత తగ్గించుకోవడమే బెస్ట్ ఆప్షన్ అని నేను ఒక గీత అయితే తగ్గించాను. ఓకేనా? అలా అప్పుడు ఖర్చులు కూడా రెండున్నర ఇంచులు పెట్టేసి నీట్గా డ్రాయింగ్ చేసేసేయండి. అలా డ్రాయింగ్ చేసేసి నీట్గా ఇప్పుడు మనకు కావాలనుకుంటే ఈ కరువు స్కేల్తో కూడా మనం డ్రాయింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? అలా నీట్గా చూడండి, అలా అలా నీట్గా కరువు స్కేల్తో కూడా మనం డ్రాయింగ్ అనేది చేసుకోవచ్చు. లేదంటే మనం హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు. అలాగే కరువు స్కేల్కి మనకి ఏంటంటే లోచంక లోచంక కూడా డ్రాయింగ్ చేస్తాను అనమాట. ఓకేనా? అలా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మెజర్మెంట్స్ అయినా కానీ కటింగ్ కానీ సూపర్ అంటే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. మీకు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూడండి. అలా చూడండి. ఓకేనా? పర్ఫెక్ట్గా మీకైతే డ్రాయింగ్ వేసి చూపిస్తున్నాను. మరి క్లియర్గా ఉందో లేదో అనేది నాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ కూడా మీకు ఇంకో మార్కింగ్ వేసి నేను డ్రాయింగ్ వేసి చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? మీకు క్లియర్గా కనిపించాలని హ్యాండ్ది అయితే. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ కోసం లైనింగ్ని అట్లా ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి. మనకి స్ట్రై అలా ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి స్ట్రైట్గా కావాలంటే అలా వేసుకోవాలి, క్రాస్గా కావాలంటే ఇలా వేసుకోవాలి. అంటే నెక్ విడ్త్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసిన కేసి వేసుకోవాలి, ఎడ్జిల సైడు చంక వైపు వేసుకోవాలి. నేనైతే అలా వేస్తాను, వేరే వాళ్ళ మెథడ్ వేరే, మనకు అవి తెలియదు. నా మెథడ్లో అయితే నేను ఇలానే వేస్తాను. చుట్టూ డ్రాయింగ్ చేసుకుంటున్నాను అనమాట. అలా డ్రాయింగ్ చేసుకొని చూడండి, అలా నీట్గా పర్ఫెక్ట్గా డ్రాయింగ్ ఎక్కడైతే మార్కింగ్ డాట్స్ ఉన్నాయో అక్కడ నేను కరెక్ట్గా డాట్స్ కూడా పెట్టుకున్నాను అనమాట క్లియర్గా. ఇప్పుడు ఒక గీత తక్కువ, రెండు గీతలు తక్కువ, మూడు ఇంచులకి షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాను. నెక్ వచ్చేసరికి ఆరు ఇంచులు డౌన్ చేసుకున్నాను. ఓకేనా? ఇవన్నీ కూడా బాడీ మెజర్మెంట్స్ అండి. బాడీ మెజర్మెంట్స్ సహా నేనైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. నీట్గా పావించి లోపలికి రౌండ్ చేస్తాను. అలా చేసేసి నెక్ పదిన్నర ఇంచులు తన పొడుగు ఉంది, మొత్తం కలిపి టోటల్ పదకొండున్నర ఇంచుల కాడికి మనం మార్కింగ్ చేసుకోవాలి.
అలా అలా చేసుకొని రెండున్నర ఇంచుల కాడికి ఒక మార్కింగు, రెండు ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చాలు. ఎందుకంటే తనకు చెస్ట్ కూడా లేదనమాట, అందువల్ల. ఓకేనా? అలా మార్కింగ్ చేసి అక్కడి నుంచి అక్కడికి రెండు ఇంచుల కాడికి, అంటే ఒకటిన్నర ఇంచు గ్యాప్ అనేది అక్కడ ఉండాలి ఖచ్చితంగా. అప్పుడే మనకి షేప్ అనేది బాగుంటుంది. అక్కడికే త్రీ ఇంచెస్కి అయితే చాలు. అలా చూడండి పాయింట్స్ ఎంత బాగా కలిసాయంటే చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. చూసారు కదా, మీకైతే క్లియర్గా ఉంది ఇందులో. ఒకసారి చూడండి, ఒకటికి రెండు సార్లు మీరు జూమ్ చేసుకొని కూడా చూడొచ్చు. ఓకేనా? అక్కడి నుంచి అలా పాయింట్స్ కలుపుకుంటూ మనం డ్రాయింగ్ చేసుకోవాలి. అలా డ్రాయింగ్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? అసలు ముందు ఫ్రంట్ భాగం అనేది ఎన్నో రకాలుగా కట్ చేసుకోవచ్చు, ఒక పాయింట్ అని కాదు, చాలా డిఫరెంట్ మోడల్లో కూడా కట్ చేసుకోవచ్చు మనం. కాకపోతే నేను ఎప్పుడు కుట్టే మోడల్ అయితే ఇదనమాట, అందుకని నేను ఇలానే కట్ చేసుకుంటాను. కొంతమంది సేఫ్ బెల్ట్ ఎక్కువ పెట్టుకొని అలా కట్ చేసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ మొత్తం నేను చూపిస్తున్నాను అనమాట, మీకు మార్కింగ్ ఎక్కడ ఎంత పెట్టాను అనేది నేను చెప్తున్నాను. అంటే సిక్స్ ఇంచెస్ కాడికి, అక్కడ నుంచి టూ అండ్ హాఫ్, తర్వాత షోల్డర్ వచ్చి వన్ గీత తక్కువ త్రీ ఇంచెస్, నెక్ విడ్త్ వచ్చేసరికి ఆరు ఇంచీలు, అలా ప్రతి దాని దగ్గర కూడా నీకైతే నేను సింపుల్ మెథడ్లో చూపించడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అలాగే పావించి లోచంక తీసుకోవడం కానీ అన్నీ కూడాను, అసలు ఎక్కడా కూడా చిన్న ముడత కూడా రాలేదండి, చాలా బాగుంది. తను బ్లౌజ్ తీసుకొని వెళ్ళిపోయింది, లేకపోతే వేసి చూపిద్దాం అనుకున్నాను మీకు, కానీ తను కావా లేదక్క నాకు చూపించేంత టైం లేదని చెప్పింది. అందుకని నేను ఎమ్మటే ఇచ్చేసాను అనమాట బ్లౌజు. లేకపోతే మీకు నేను ఆ బ్లౌజ్ కటింగ్ వేసుకొని మీకు ఫోటో కూడా తీసి పెడదాం అనుకున్నాను, కానీ తను అస్సలు నాకు సపోర్ట్ చేయలేదనమాట. తనకు అర్జెంట్ పని ఉందన్నప్పుడు మనం ఎందుకు ఆపడం. నేనైతే ఇలాంటి వాటికి చక్కగా షేప్ పట్టి కొలకుండా నేను ఏంటంటే మూడున్నర ఇంచుల కాడికి మూడు ఇంచుల కాడికి డ్రాయింగ్ చేసి కట్ చేసేస్తాను అనమాట. అంటే ఇది బాడీ మెజర్మెంట్స్ కాబట్టి మనం షేప్ పట్టి అనేది మనం దానికి అనుకూలంగా ఉండేటట్టు మనం తీసుకోవాలి. అలా అయితే ఎవరికైనా మూడున్నర మూడు ఇంచులు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకుందాం. ముందుగా హ్యాండ్స్ కోసం వచ్చిన బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. అలా చేసుకొని నీట్గా చూడండి, అలా నీట్గా సర్దుకొని ఇప్పుడు హ్యాండ్ వేసేసి ముందుగా మనం కట్ చేసుకోవాలన్నమాట నీట్గా పర్ఫెక్ట్గా. అంటే కొంచెం ఎక్స్ట్రా రెండు ఇంచీలు పైకి కట్ చేసుకోవాలి, ఎందుకంటే అది ఆ ఎక్స్ట్రా వచ్చిన ఫ్యాబ్రిక్కే మనం దానికి అటాచ్ చేస్తాం అనమాట చంకల దగ్గర. అంటే జాయింట్స్ కూడా పడతాయి, ఎందుకంటే ఎంత చిన్న బ్లౌజ్ అయినా సరే బ్లౌజ్ చిన్నది వచ్చింది, ఎంత చిన్న సైజు బ్లౌజ్ మనకు వచ్చినా కానీ. ఓకేనా? అలా వేసేసి ఇప్పుడు కరెక్ట్గా బ్యాక్ పార్ట్ వేసేసి కట్ చేసేసేయాలి నీట్గా. అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులన్నీ ఉంచుకొని నీట్గా కట్ చేసేసేయండి. ఓకేనా? దాన్ని పక్కన పెట్టుకోండి. హ్యాండ్ అది కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు తర్వాత ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ మెథడ్లో మనం ఇందాక లైనింగ్ పీస్ అయితే ఎలా పెట్టి కట్ చేసామో అదే మెథడ్లో నేను కట్ చేస్తాను. లైనింగ్ పీస్ అయినా అలానే పెడతాను, మెయిన్ క్లాత్ కూడా నేను అలా పెట్టి కట్ చేస్తాను అనమాట. నాకు అలాగే ఫిట్టింగ్ అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి. ఓకేనా? అలా నీట్గా తీసుకోండి. అలా తీసుకొని front part, back part, back part, front part safe belt అనమాట అవి. ఇప్పుడు ఆ సేఫ్ బెల్ట్ ముక్క కూడా మనం తీసుకోవచ్చు. కరెక్ట్ మనకి ఎంత కావాలంటే అంత. ఇప్పుడు అంచు ఉంది కదా, అది కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేస్తున్నాను నీట్గా. అలా కట్ చేసి నాలుగు వైపులా సేఫ్ బెల్ట్కి అయితే పక్కన పెట్టుకున్నాను. ఓకేనా? మొత్తం అయితే కటింగ్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎక్కడ వీడియో నచ్చితే స్కిప్ చేయొద్దు. Bye bye.